ముందుగా సీమా కమ్యూనికేషన్స్ ప్రేక్షకులకు మరియు kurnool నగర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish happy new year. నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళ్తే, జనవరి 1వ తేదీ నూతన సంవత్సరం ఉండడంతో కొత్త సంవత్సరం కానుకగా ఒకరోజు ముందే ప్రారంభమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ నగరంలోని జోహరాపురం రోడ్ లక్ష్మీ గార్డెన్స్ లో పూల సుబ్బయ్య నగర్ లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అర్హులైన లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి సామాజిక భద్రతా పెన్షన్ ను అందజేసిన kurnool జిల్లా collector పి రంజిత్ బాషా.